సంగారెడ్డి జిల్లా పాలనాధికారిగా వల్లూరు క్రాంతి బాధ్యతలు స్వీకరించారు. అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురి, జిల్లా రెవెన్యూ అధికారి నగేశ్, వివిధ శాఖల అధికారులు, రెవెన్యూ ఎన్జీటీఓ, ఎంపీడీఓ సంఘం నాయకులు పాలనాధికారికి పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. విద్య, వైద్యం, మహిళా శిశు సంక్షేమానికి ప్రాధాన్యమిస్తామని పేర్కొన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అర్హులకు అందేలా చూస్తామన్నారు. పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో సమస్యలను త్వరితగతిన పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. జిల్లాను అన్ని రంగాల్లో ముందుంచేందుకు కృషి చేస్తామని తెలిపారు.
నేడు సంగారెడ్డి జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందేలాగా, ఎటువంటి ఇబ్బంది లేకుండా అందేలాగా చూస్తాను. అలానే విద్య, వైద్య, ఆరోగ్య శాఖ మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ మీద ప్రత్యేక దృష్టి సారిస్తాను. జిల్లా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రజాపాలన ద్వారా ప్రభుత్వ పథకాలన్నీ కూడా అందేలాగా చూస్తాను.